అయితే గత కొంతకాలంగా చూసుకున్నట్లయితే మనకి సంతానలేమి సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఎక్కువ శాతం కనబడుతున్నారు. అయితే దానికి దానికి పర్టికులర్గా ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి, సంతానలేమి సమస్య ఎందుకు వస్తుంది, ఎలాంటి వారిలో వస్తుంది, ఈ దీనికి సంబంధించి పరిష్కారాలు, అలాగే ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, ట్రీట్మెంట్ విధానం ఎలా ఉంటుంది, అవన్నీ చెప్పడానికి మనతో ఉన్నారు డాక్టర్ లక్ష్మీ కృష్ణలీల గారు. Hello madam.
నమస్తే అండి.
పర్టికులర్గా ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే ఒక పది పదిహేను ఏళ్ళ నుంచి చూసుకున్నట్లయితే సంతానలేమి సమస్యతో బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. సాధారణంగా ఈ సమస్య ఎందుకు వస్తుందంటారు?
అంటే ఇప్పుడు రోజు రోజుకి సంతానలేమి సమస్య ఎక్కువ అవుతూనే ఉందండి. రీజన్స్ చెప్పాలి అంటే ఆడవాళ్ళ ఇంతకు ముందర ఆడవాళ్ళకి ప్రాబ్లం ఎక్కువ అనుకునేవాళ్ళు మహిళల్లోనూ, బట్ ఇప్పుడు చూస్తే పురుషుల్లో కూడా అది ప్రాబ్లం ఎక్కువ ఉంది. సో infertility అన్నది ఓన్లీ ఆడవారి సమస్య ఒక్కటే కాదు, రీజన్స్ బోత్ మహిళల్లోనూ పురుషుల్లోనూ ప్రాబ్లమ్స్ ఉండబట్టి ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు చూడాలంటే మహిళల్లో ప్రిడామినెంట్లీ పాలిసిస్టిక్ ఓవరీస్ అని, అంటే ఓవరీస్లో చిన్న చిన్న అండాశయాల్లో నీటి బుడగలు అని చెప్పడం, లేకపోతే చాక్లెట్ సిస్ అంటే ఎండోమెట్రియాసిస్, లేకపోతే ఫెలోపియన్ ట్యూబ్స్ ట్యూబ్స్ ఇన్ఫెక్షన్స్ వల్ల బ్లాక్ అయిపోవడం, లేకపోతే హార్మోనల్ ప్రాబ్లమ్స్ ఉండడం, ఇవన్నీ అమ్మ మహిళల్లో మెయిన్ రీజన్స్ సంతానలేమికి కారణాలంటే. అదే పురుషుల్లో చూస్తే వాళ్ళకి కణాల సమస్య, మేబీ కణాలు లేకపోవడం, లేకపోతే వాళ్ళ యొక్క వాటి యొక్క స్పీడ్ మొటిలిటీ తక్కువ ఉండడం, లేకపోతే కౌంట్ తక్కువ ఉండడం. సో ఇవన్నీ మెయిన్ రీజన్స్ కింద మనం పరిగణించవచ్చు. కాకపోతే ఈ అన్నిటికీ రీజన్స్ కంటే కూడా ఎక్కువ లైఫ్ స్టైల్ డిజార్డర్స్, అంటే మనం ఉన్న ఇప్పుడు జీవన శైలి, ఫాస్ట్ ఫుడ్స్ తినడం, లేకపోతే వెయిట్ ఎక్కువ పెరగడం, బయట జంక్ ఫుడ్ తినడం, దీనివల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ రావడం, థైరాయిడ్ ప్రాబ్లమ్స్, షుగర్, ఇట్లా చాలా reasons. And sedentary life style అంటే ఎక్కువ ఎక్సర్సైజ్ అది లేకపోవడం, ఇవన్నీ కూడా అర్బన్ ఏరియాస్ అంటే నగర నగరంలో అయితే ఇవి చూస్తే these are the predominant causes. Rural ఏరియాస్లో చూస్తే వాళ్ళకి అంటే న్యూట్రిషన్ సరిగ్గా లేకపోవడం, లేకపోతే ఇన్ఫెక్షన్స్ రా ఎక్కువ ఉండడం, ట్యూబ్స్ బ్లాక్ అయిపోవడం, ట్యూబర్క్లోసిస్, ఇవన్నీ చాలా కామన్ రీజన్స్ సంతానలేమికి కారణాలు.
ఓకే ఓకే అయితే ఇప్పుడు ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళలో కూడా అంటే జాబ్స్ పర్టికులర్గా ఒక జాబ్ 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 తర్వాత సెటిల్ అవ్వాలి అన్న దీంతో లేట్ మ్యారేజెస్ ఎక్కువ అవుతున్నాయి ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే.
అవును.
లేట్ మ్యారేజ్తో అవడం మూలాన ఈ వాళ్ళ ప్లానింగ్ కూడా అట్లాగే ఉంటుంది, బేబీ కన్సీవ్ అవ్వడానికి ప్లానింగ్. సో ఇది ఎంతవరకు ఎఫెక్ట్ చూపిస్తుంది అంటారు?
అది ఇంతకు ముందు అంటే పదేళ్ల క్రితంకి ఇప్పటికీ చూ చూస్తే లేట్ మ్యారేజెస్ అంటే జాబ్లో నేను సెటిల్ అవ్వాలి, జాబ్ జాబ్ చేసుకోవాలి, దీనివల్ల ఏమవుతుందంటే ఏజ్ పెరిగే కొలిది ఆడవారిలో ఏమవుతుందంటే అండాల క్వాలిటీ తగ్గిపోతుంది. అంటే వన్ మనకు ట్వంటీ ఇయర్స్లో ఉన్న ఎగ్ క్వాలిటీ are అండాల క్వాలిటీ థర్టీ ఇయర్స్లో ఉండదు, థర్టీ ఇయర్స్లో ఉన్నది ఫార్టీ ఇయర్స్లో ఉండదు. అంటే డ్రాస్టిక్గా ఇండియన్ విమెన్ అంటే ఆ ఇండియన్ మహిళల్లో at least thirty thirty four years దాటగానే డ్రాస్టిక్గా, అంటే సడన్గా డ్రాప్ అయిపోతుంది అనమాట ప్రెగ్నెన్సీ రేట్స్, because అండాల క్వాలిటీ తగ్గిపోతుంది. సో ఒక ఒక కపుల్ ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్నారు అంటే వాళ్ళకి ప్రెగ్నెన్సీ are ఎంత తొందరగా రావడం అనేది దే దేని మీద డిపెండ్ అవుతుందంటే మోస్ట్లీ అమ్మాయి యొక్క వయసు బట్టి. ట్వంటీ ట్వంటీ త్రీలో ఉన్న egg quality is very good compare to twenty six twenty seven, ఇరవై ఆరు ముప్పై ఆ ఆ ఏజ్ అయ్యేటప్పటికి ఏజ్ ఎగ్ క్వాలిటీ తగ్గిపోతుంది. So Egg quality తగ్గినప్పుడు మనం న్యాచురల్గా ట్రై చేసినా లేకపోతే ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ తీసుకున్నా కూడా ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ తగ్గిపోతున్నాయి.
okay.
సో మనం డిలే చేసే కొలది pregnancy time or marriage time chances తక్కువ తక్కువ అవుతుంటాయి.
ఓకే.
మనము వెస్ట్రన్ కౌంటర్ పార్ట్స్ అంటే మన మూవీస్లో ఆర్ వెస్ట్రన్ వరల్డ్లో చూస్తే అమెరికాలో వాళ్ళు ఫార్టీ ఇయర్స్కి ఫార్టీ ఫైవ్ ఇయర్స్కి ప్రెగ్నెన్సీస్ తీసు వచ్చినట్టు వాళ్ళంతా సెలబ్రిటీస్ ఉంటాయి.
హ్మ్.
బట్ వాళ్ళతో మనం కంపేర్ చేసుకో, because వాళ్ళ ఎగ్ క్వాలిటీ ఈవెన్ మన ఇండియన్ స్టడీస్ అన్ని చూసినా కూడా వాళ్ళ quality of eggs are much better.
Okay.
So మనం వాళ్ళతో ఒకటి కంబైండ్ సమ్ టైమ్స్ వాళ్ళు ఏంటంటే చిన్నప్పుడే ఎగ్స్ని ఫ్రీజ్ చేసేసుకుంటారు.
ఓకే.
సో వాళ్ళకి కావాల్సిన టైంలో they can plan a baby. But ఇండియాలో ఇంకా మనకి ఒకవేళ లేట్గా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటే ముందరే ఎగ్ ఫ్రీజ్ చేసుకోవాలి, అంత అవేర్నెస్ లేదు, అవగాహన లేదు.
Okay. అంత అవేర్‌నెస్ లేదు. At the same time ఆహ్, budget సంబంధించి ఫైనాన్షియల్‌గా.
And financial problem plus రెండోది ఏంటంటే యాక్సెప్టెన్స్, సోషల్గా కూడా యాక్సెప్టెన్స్ ఉండదు. సో ఇవన్నీ మనం చూసుకుని కుదిరితే should it is not advisable not to delay pregnancy and marriages very late.
హ్మ్. So, న్యాచురల్‌గా ఆహ్, కన్సీవ్ అవ్వడానికి ఒక ఫీమేల్ జనరల్‌గా ఆహ్, ఏ ఏజ్ పర్ఫెక్ట్ మ్యారేజ్ చేసుకోవడానికి, తర్వాత ఈ ఫ్యామిలీ ప్లానింగ్‌కి?
యాక్చువల్గా ఇప్పుడు బేబీని మన ఇండియన్ విమెన్కి after twenty one years is legal age. But అంత చిన్నగా ప్లాన్ చేసి ఎర్లీగా పెళ్లి చేసుకోవాలి, మ్యారేజ్ చేసుకోవాలి అని ఏం లేదు. Under thirty no problem.
హ్మ్.
But ఐడియల్గా చెప్పాలి అనుకుంటే twenty four to twenty eight years better. నా నా ఉద్దేశం ప్రకారం is better to have at least by twenty eight years ఒక బేబీనన్నా ప్లాన్ చేసుకోవడం.
ప్లాన్ చేసుకోవాలి. ఓకే. ఇంకోటేంటంటే మేడం, ఎక్కువ మట్టుకి ఆహ్, అంటే అవగాహన లేకపోవడం కావచ్చు, ఏదైనా కావచ్చు. ఆహ్, అబ్బాయికి, అమ్మాయికి ఏజ్ గ్యాప్ ఎక్కువుంటుంది. ఒకవేళ అబ్బాయిలో ఒక ముప్పై, ముప్పై రెండేళ్ళు, ముప్పై ఐదేళ్ల అబ్బాయి కూడా ఆహ్, తక్కువ ఏజ్ అమ్మాయితో మ్యారేజ్ అవుతూ ఉంటుంది. సో, దీని ఎఫెక్ట్ ఎక్కువ ఆహ్, ఉండే అవకాశం ఏదైనా ఉందా? బేబీ క అంటే కన్సీవ్ అవ్వకపోవడం.
అంటే బేబీ మీద ఏమి అంటే యూజువల్గా హస్బ అంటే అబ్బాయి ఏజ్ ఎక్కువ ఉన్నా కూడా అంత ఎఫెక్ట్ పడదు. బట్ మోర్ దెన్ ఇప్పుడు కొత్తగా ఏమంటున్నారంటే మోర్ దెన్ ఫార్టీ ఇయర్స్ అయిపోతే వాళ్ళ కణాల్లో క్వాలిటీ తగ్గిపోతుంది కాబట్టి అంత age more than forty years అయితే ప్రాబ్లం అబ్బాయిలకి.
హ్మ్.
బట్ అమ్మాయిలకి ఏజ్ గ్యాప్ ఉన్నా కూడా it is not a significant problem కాదు.
ఓకే. సో, అప్పుడు ఆహ్, అమ్మాయిలు ఈ మధ్య కాలంలో చూసుకుంటే అబ్ అబ్బాయిలు ఎంత ఫ్రీక్వెంట్‌గా డ్రింక్ చేయడం, స్మోక్ చేయడం చేస్తున్నారు. కొంచెం సాఫ్ట్‌వేర్ కల్చర్‌కి ఆహ్, అలవాటైన అమ్మాయిలు, సో, వాళ్ళు కూడా కొంతవరకు ఆ డ్రింక్ చేయడం ఆహ్, ఇది ఉంటుంది. సో, వాళ్ళకి మ్యారేజ్ తర్వాత ఆహ్, ప్రెగ్నెన్సీ రాకపోవడానికి సో, దీని ప్రభావం ఎంతవరకు ఉంటుంది?
అంటే ఇప్పుడు ఎస్పెషల్లీ ఇప్పుడు IT సాఫ్ట్వేర్లో వెళ్ళిన ఆ వాళ్ళనే కాదు, జనరల్లీ ఇప్పుడు లాంగ్ వర్కింగ్ అవర్స్ అయిపోయినాయి. అంటే వెళ్ళి ఆఫీస్ ఎక్కడో ఉండడం, ఇల్లు ఎక్కడో దూరం ఉండడం, ట్రావెల్ ట్రావెల్ ఈ పొల్యూషన్ ఒకటి. రెండోది లైఫ్ స్టైల్, అంటే టైంకి నిద్రకపో నిద్రపోకపోవడం, they are not able to sleep, late nights mobile phones watch చేయడము, సినిమాలు చూడడం. దానివల్ల ఏంటంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ సెట్ అయిపోవడం. సో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ సెట్ అయిపోయేటప్పటికి పాలిసిస్టిక్ ఓవరీస్ రావడం, దానివల్లనేమో ఓవర్ వెయిట్, జంక్ ఫుడ్ అంటే ఈ పిజ్జాస్ అని, బర్గర్స్ అని, అవన్నీ ఏంటి హై క్యాలరీ ఫుడ్స్ తినడం తినడం వల్ల ఏంటంటే పీసీఓడి అనే ప్రాబ్లం ఎక్కువ అవడం. సో దీనివల్ల ఏమంటుందంటే లైఫ్ స్టైల్ చేంజెస్ వచ్చేసేసి ఫర్టిలిటీ, పీరియడ్స్ ఇరెగ్యులర్ అయిపోవడం, దానివల్ల ఓవులేషన్ కరెక్ట్గా లేకపోవడం, టైంకి పీరియడ్ రాక ప్రెగ్నెన్సీ రాకపోవడం. So software or I T culture ఇవి ఆ, ఇవన్నీ చూస్తుంటే ఏంటంటే, if you have a good lifestyle, అంటే మంచి లైఫ్ స్టైల్ ఉండి మీరు IT work చేసుకున్నా, ఏ జాబ్ చేసుకున్నా, it's not not a not a big problem. But మనకి తినే ఫుడ్ అంటే హోమ్ కుక్డ్ ఫుడ్, బయట ఫుడ్స్ అవాయిడ్ చేయాలి. ఆ కలర్డ్ సబ్స్టెన్సెస్, వాడి వాడే కెమికల్స్, ఆ ఫుడ్ తయారు చేసే విధానము, అవన్నీ న్యూట్రియంట్స్ ఉండవు అందులో మనకి. ఫోలిక్ యాసిడ్, ఇప్పుడు మంచి హెల్త్ ఉండాలంటే మంచి ఫుడ్ ఉండాలి. ఇప్పుడు మంచి ఫుడ్ తినకుండా జంక్ ఫుడ్ తింటే ఆటోమేటికల్లీ ఎగ్ క్వాలిటీ, కణాల క్వాలిటీ పడిపోతుంది.
ఎఫెక్ట్ పడుతుంది.
డెఫినెట్లీ ఎఫెక్ట్ పడుతుంది. అండ్ రెండోది స్మోకింగ్. స్మోకింగ్ అబ్బాయిలకి ఎంత ప్రాబ్లం కాజ్ చేస్తుందో అమ్మాయిలకి కూడా అదే ప్రాబ్లం కాజ్.
ఓకే.
ఎగ్స్ యొక్క క్వాలిటీని తగ్గించేస్తుంది. It is proven, అంటే మనకి సైంటిఫిక్ ఎవిడెన్స్ ఉందన్నమాట. అమ్మాయిలు స్మోక్ చేస్తే వాళ్ళ యొక్క quality of your eggs goes down. So అది మనము ఫెమినిజం అనుకో, ఏదో smoke smoking it's not at all to we can don't have to prove to somebody కదా. It is about your health.
అవును.
మన హెల్త్ చూసుకోవడం చాలా important. So smoking is not advisable for both men and women equally. And alcohol కూడా, especially there's lot of culture, ఎక్కువ ఆల్కహాల్ తాగడం. Limited quantities in men doesn't affect the fertility outcome. కాకపోతే ప్రెగ్నెంట్ అయ్యి ఆల్కహాల్ తాగితే డెఫినెట్లీ బేబీకి ఎఫెక్ట్ అవుతుంది.